అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కార్తీక అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పర్వదినాన అత్యంత శక్తివంతమైన యోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వేళ మిథునం సహా ఈ ఆరు రాశులకు విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది నవంబర్ నెలలో కార్తీక అమావాస్య వేళ చంద్రుడి ప్రభావంతో సౌభాగ్య యోగ్యం, సూర్యుడు కుజుడి ప్రభావంతో మంగళాదిత్య యోగాలు ఏర్పడనున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి నవంబర్ పంతొమ్మిదవ తేదీన అమావాస్య తిథి ప్రారంభం కానుంది. ఇరవైవ తేదీతో ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడు తులారాశిలో సంచారం చేస్తుంటాడు. మరోవైపు సూర్య, కుజ, శుక్రులు కలిసి అత్యంత శక్తివంతమైన యోగాలను ఏర్పరుస్తారు. ఈ శుభయోగాల వేళ మకరం సహా ఈ ఆరు రాశుల వారికి కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరంగా అద్భుత ప్రయోజనాలు పొందుతారు. ఈ సందర్భంగా కార్తీక అమావాస్య వేళ ప్రధాన గ్రహాల కలయిక వేళ ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి. కార్తీక అమావాస్య వేళ మిథున రాశి వారికి అత్యంత శక్తివంతమైన రాజయోగాల కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. బుధుడి ప్రభావంతో వీరు చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. ఈ కాలంలో ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఉపాధ్యాయులు, డిజైనర్లు కొత్త ప్రేరణ పొందుతారు. సూర్యుడి ప్రభావంతో మీ ధైర్యం పెరుగుతుంది. కర్కట రాశి. చంద్రుడి అధిపతిగా ఉండే ఈ రాశి వారికి కార్తీక అమావాస్య వేళ మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో నాలుగో స్థానం నుంచి చంద్రుడు సంచారం చేయనున్నాడు. దీంతో మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో కనెక్ట్ అయ్యేందుకు అవకాశం లభిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఆసక్తి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వ్యక్తులు కార్తీక అమావాస్య వేళ శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీ కుటుంబం జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారు సూర్యుడు సహకారంతో శక్తి సామర్థ్యాలను పెంచుకుంటారు. చంద్రుడి ప్రభావంతో స్పష్టత, వ్యూహాత్మక ఆలోచనలు చేస్తారు. మీడియా రంగంలో ఉండే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు తమ లక్ష్యాలను చేరుకుంటారు. మకర రాశి. మకర రాశి వారు కార్తీక అమావాస్య వేళ అద్భుత ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో కుజుడి ప్రభావంతో మీకు ధైర్యం పెరుగుతుంది. సూర్యుడి అనుగ్రహంతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. కుంభరాశి.
కార్తీక అమావాస్య వేళ కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు విదేశాల్లో విద్యకు సంబంధించి శుభవార్తలు వింటారు. కుజుడి ప్రభావంతో మీరు శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక రంగంలో ఆసక్తి పెంచుకుంటారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.